హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాబోలి చనా ఆలు మసాలా అండి. కాబోలి చనా నార్మల్ మసాలా చేస్తాం కదా, ఇది మనం ఏంటంటే బంగాళదుంప వేసి మసాలా వేస్తాం, చాలా బాగుంటుంది. రొట్టి, రైస్, చపాతీ, పూరి, చోలే భటోరా చేస్తారు కదా, దాంట్లో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మంచి మంచి టిప్స్తో మీకు చెప్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మనం ఏదైనా వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి మనం ఏంటంటే చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఒక గిన్నెలో వన్ కప్పు కాబోలి చనా తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఈ నాని శనగల్ని బాగా నానిపోతే చాలా బాగుంటాయి. ఇలా నానిన శనగల్ని అలాగే తొక్కతో పాటు బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మీడియం సైజ్ ముక్కల్ని దాంట్లోనే వన్ స్పూన్ సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వేయించేస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు మసాలా కోసం ఒక హాఫ్ ముక్క కొబ్బరి, అలాగే ఒక నాలుగైదు జీడిపప్పులు, ఒక నాలుగైదు యాలకులు, అలాగే ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ సోంపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క, కొంచెం వాటర్ వేసేసి పొట్టు తీసుకున్న నాలుగైదు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క వేసి కూడా మిక్సీ పట్టండి. ముందు కొంచెం మర్చిపోయాను, స్కిప్ చేసేయండి. అయితే మనం ఇలా మూడు విజిల్స్ వేసేస్తే మనకి చలగనేది ఇలా మెత్తగా ఉడికిపోవాలి. అలాగే మనం బంగాళదుంప తొక్కతో పాటు వేసుకున్నాం కదా, ఆ తొక్కని రిమూవ్ చేసేవాళ్ళు. రిమూవ్ చేసేసి ఇలా నీట్గా చేసేసి వాటర్ అన్ని తీసేసి ఆ వాటర్ మనం మసాలా యూజ్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి. మసాలాని ఇలా మెత్తని పేస్ట్లో తిప్పేసుకోవాలి. ఆ తర్వాత మనం దానికోసం ఒక ఐదు ప ఆనియన్స్ అనేవి ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా దీని దీంట్లో ఒక ఆనియన్స్ చాలా బాగుంటాయండి, ఇలా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక నాలుగు టమాటాలను కూడా మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్లో చేసేవాళ్ళు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లో ఇంగువ నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఆ తర్వాతే కొంచెం పచ్చిమిర్చి వేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి కొంచెం కలుపుతూ వేయించేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే మనకి కూరలో చాలా టేస్ట్గా ఉంటాయి. మధ్యలో ఒక రెండు నుంచి మూడు ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి కూడా ఆప్షనల్ అండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి టర్న్ అయిన తర్వాత మనం తిప్పుకున్న మసాలా పేస్ట్ని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ మసాలాని లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల మనకి లో మసాలా అనేది బాగా వేగి మంచి అరోమా ఇస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు వేయించుకోవాలండి. మధ్యలో కొంచెం సాల్ట్ వేసుకొని మసాలా వేయించుకుంటే మనకి మసాలాకు సాల్ట్ పట్టి చాలా బాగుంటుంది కూడా మసాలా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యి కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం తిప్పుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేసుకొని అవి కూడా కలిపేసుకోవాలి. మంట టమాటాలో ఉండే వాటర్ అల్లా ఫ్రై అయ్యి మనకి పచ్చివాసన పోయినంత వరకు బాగా కలిపేసుకుంటూ వేయించుకోవాలండి. మసాలా ఉంది కదా, కలుపుకోవడం వల్ల కింద అడుగు పట్టకుండా బాగుంటుంది మనకి. ఇలా కొంచెం నూనె పైకి తేలిన తర్వాత వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ కాశ్మీరీ చిల్లీ కారం అని ఉంటుందండి, వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది, కలర్ కూడా స్ట్రక్చర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది మనకి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం గంటతో కలుపుకుంటూ వేయించేసుకోవాలి. మనకి మసాలా ఉంది కాబట్టి ఈ వాటర్ వేసినంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటేనే మనకి మసాలా ఎక్కడ చూస్తున్నారు కదా అడుగు పట్టకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం మసాలా అనేది బాగా ఫ్రై అయ్యి కొంచెం మనకి చూస్తున్నారు కదా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు మనం ఉడకబెట్టేసుకున్న శనగలు బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకొని మెల్లగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మొత్తం ఒక టూ త్రీ మినిట్స్ శనగలను కూడా ఫ్రై చేసుకుంటే మనకి మసాలా అంతా ఈ శనగలకి దుంపలకి పట్టి చాలా బాగుంటుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కొంచెం కొంచెం మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి. వన్ టు శనగలు ఫ్రై అయిన తర్వాత మనం మసాలా తిప్పుకున్న వాటర్ని వేసేసుకొని కావాలంటే ఎక్స్ట్రా వాటర్ని కూడా వేసుకొని గ్రేవీకి తగ్గట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కలిసిన తర్వాత వాటర్ చాలకపోయినట్టయితే వేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనేది ఉడికించుకుంటే మనకి జ్యూస్ అలా బాగా గ్రేవీ అలా చలగలకు పట్టి మంచి అరోమా వచ్చి చాలా బాగుంటుందండి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకుంటే తీసిన తర్వాత చూస్తున్నారు కదా మనకి గ్రేవీ చిక్కపడే చలగలకు బాగా పట్టి చాలా తిగ్గా ఈ లెవెల్లో ఆపేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. చాలా బాగుంటుందండి. రొట్టి రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. పూరీలోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మసాలా కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఈ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన వరకు మనం ఆపేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడి ఇంకా బాగుంటుంది. మీకు ఇంకా కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలంటే వాటర్ లెవెల్స్ అనేది కొంచెం పెంచేసుకోవచ్చు. ఈ థిక్నెస్లో ఉంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం Venuvasu food and vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. చాలా సింపుల్ వేలో ఈజీగా డిఫరెంట్గా సింపుల్ మసాలాతో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తానండి. తప్పకుండా చూడండి. ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం ఎనర్జీ ఇచ్చినలా ఉంటుంది. అలాగే మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లైక్ చేస్తే మరింతమందికి ఈ వీడియో వెళ్ళడానికి దోహదపడుతుంది. Thank you for watching.